ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఏడాది పూర్తయింది. ఈ సందర్భంగా మాజీ ప్రధాని జవహర్లాల్ నెహ్రూ జయంతి నవంబర్ 14వ తేదీ నుండి సోనియా గాంధీ పుట్టినరోజు డిసెంబర్ 9వ తేదీ వరకు ప్రజా విజయోత్సవాలు నిర్వహించాలని రేవంత్ రెడ్డి సర్కార్ నిర్ణయించింది. ఈ సందర్భంగా సీఎం రేవంత్ రెడ్డి ఎక్స్ వేదికగా కీలక వ్యాఖ్యలు చేశారు. పోరాటాలను, ఉద్యమాలను, త్యాగాలను, ఆత్మ బలిదానాలను, ఆకాంక్షలను, ఆశయాలను అన్నింటినీ కలిపి వీలునామా రాసి డిసెంబర్ 7, 2023 నాడు తెలంగాణ నా చేతుల్లో పెట్టిందన్నారు. తెలంగాణ వారసత్వాన్ని సగర్వంగా, సమున్నతంగా ముందుకు తీసుకువెళ్లే బాధ్యతను అప్పగించిందని సీఎం చెప్పారు. ఆ క్షణం నుంచి జనసేవకుడిగా, ప్రజా సంక్షేమ శ్రామికుడిగా ముందుకు సాగిపోతున్నానని అన్నారు. ఏడాది ప్రజాపాలనలో ఎంతో సంతృప్తి, సమస్త ప్రజల ఆకాంక్షలు సంపూర్ణంగా నెరవేర్చడమే నా సంప్రాప్తి అని సీఎం రేవంత్ రెడ్డి తెలిపారు. ప్రజాపాలన ప్రభుత్వం ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా ప్రజలందరికీ శుభాకాంక్షలు తెలిపారు మంత్రి పొన్నం ప్రభాకర్. నేటికి ప్రజాపాలనలో congress ప్రజా ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తయిందన్నారు. మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసిన సంవత్సరం కాలం పూర్తి చేసుకున్న సందర్భంగా శాఖల ప్రభుత్వ పరిపాలనా పరంగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, సహచర మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, అధికారులు, కార్యకర్తలు సంతృప్తిగా ప్రజాసేవ చేశామన్నారు.
నేటికి మంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఒక సంవత్సరం అయింది. శాఖల పరంగా, ప్రభుత్వ పరిపాలన పరంగా రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా, భట్టి విక్రమార్క గారు ఉప ముఖ్యమంత్రిగా, సహచర కేబినెట్ మంత్రులు, శాసనసభ్యులు, శాసనమండలి సభ్యులు, కార్యకర్తలందరి సహకారంతో, అధికారుల సహకారంతో ఒక ప్రజాసేవ లోపల సంతృప్తికరంగా సేవ చేసినాం. ప్రభుత్వం అనేక చారిత్రాత్మక నిర్ణయాలు తీసుకుంది. ముఖ్యంగా రైతాంగ రుణమాఫీ కావచ్చు, 200 యూనిట్ల ఉచిత విద్యుత్ కావచ్చు, 500 సిలిండర్ కావచ్చు, లేదా తెలంగాణ అక్క చెల్లెళ్ళందరికీ ఉచితంగా మహిళలు బస్ ప్రయాణం చేయడం కావచ్చు, ఒక విద్యార్థి నాయకుడిగా గతంలో ఉద్యమించిన హక్కు అయినటువంటి పిల్లల మెస్ ఛార్జీలు పెంచడం కావచ్చు, ఈ విధంగా అనేక రకాల సంక్షేమ కార్యక్రమాలు చేసిన ఈ ప్రభుత్వం తప్పకుండా భవిష్యత్తు 4 ఏళ్లలో మేము ఇచ్చిన హామీలన్నీ పూర్తి చేస్తామనే విషయాన్ని తెలియజేస్తూ, ఆ విధంగా ప్రజలంతా ఈ ప్రభుత్వాన్ని ఆశీర్వదించాలి ఈ మొదటి సంవత్సరం పూర్తి చేసుకుంటున్న సందర్భంగానే కోరుతూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తాను.
కంటోన్మెంట్ నియోజకవర్గం వాహిని నగర్లో ప్రజల నీటి సమస్య తీర్చడం కోసం పవర్ బోర్వెల్ను ఎమ్మెల్యే శ్రీ గణేష్ ప్రారంభించారు. కంటోన్మెంట్లోని అతిపెద్ద కాలనీ వాహిని నగర్లోని నీటి సమస్య ఉందని కాలనీవాసులు గతంలో ఎమ్మెల్యేకి తమ సమస్యను విన్నవించడంతో సమస్యను ఆయన పరిష్కరించారు. కంటోన్మెంట్ నియోజకవర్గంలోని పార్టీలకు అతీతంగా అభివృద్ధి పనులు చేపడతారని ఎమ్మెల్యే శ్రీ గణేష్ అన్నారు. గతంలో కంటోన్మెంట్ ప్రాంతం అభివృద్ధిలో కొంత వెనుకబడిందని, ఇప్పుడు congress ప్రభుత్వం కంటోన్మెంట్ అభివృద్ధి మీద ప్రత్యేక శ్రద్ధ పెట్టిందని తెలిపారు. అలాగే కంటోన్మెంట్కు గత 5 ఏళ్లుగా బోర్డు ఎన్నికలు జరగలేదని, బోర్డు ఎన్నికలు జరిగి ప్రజాప్రతినిధులు ఎన్నికైతే అభివృద్ధి మరింత వేగంగా జరిగే అవకాశం ఉంటుందని చెప్పారు.
ఎమ్మెల్యే గారి నిధులతోటి ఈరోజు పవర్ బోర్వెల్ వేయడం, ఈ 125 225 ఇండ్లున్న కాలనీ అతిపెద్ద కాలనీ కంటోన్మెంట్ 6వ వార్డులోనే ఉంది. మొత్తం కంటోన్మెంట్లో ఇంత పెద్ద గేటెడ్ కాలనీ ఎక్కడ లేదు. 227 ఇంచుమించు ఇది 15 ఎకరాల పైన ల్యాండ్. దీంట్లో ఒకటే ఒక పార్క్ ఉంది, కొన్ని పార్కులు కబ్జాకైనాయి, అయినా ఇది కాపాడుకున్నారు. దీంట్లో మీరు ఎమ్మెల్యే గారు మన స్వామి ఒక 15 లక్షలతో ఒక రూమ్ కట్టించినట్టయితే ఈ 225 ఇంచుమించు ఒక 10 కాలనీలకు సేవ చేసినంత పేరు వస్తుంది మీకు. 15-20 లక్షల రూపాయలతోటి కమిటీ గారు కట్టించేస్తే చాలా సంతోషం. దీనికి సంబంధించి water line, drainage line, up to road, తర్వాత మెయింటెనెన్స్ సిస్టమేటిక్, గేట్లు, కాలనీ సెక్యూరిటీ చాలా చాలా నీట్గా ఉంది. మరి ముఖ్యంగా తెలియజేసేది ఏంటంటే ఈరోజు 119 కాన్స్టిట్యున్సీలలో నేను గ్యారంటీ చెప్పగలుగుతున్నా, కంటోన్మెంట్ చాలా పెద్ద ఎత్తున డెవలప్ అవుతా ఉంది. నేను ఆ రోజే చెప్పిన, వీరనారి చాకలి ఐలమ్మ జయంతిలో చెప్పిన, తప్పకుండా ఎమ్మెల్యే గారు శ్రీ గణేష్ గారు, అదేవిధంగా మా ఎంపీ ఈటల రాజేందర్ గారి ఆధ్వర్యంలో కనీ వినియర్ కానీ అటువంటి డెవలప్మెంట్ అవుతుంది కంటోన్మెంట్. ఇదే నిదర్శనము. ఈ నెల లోపట మళ్ళీ ఇంకొక 5 కోట్లతోటి ఎమ్మెల్యే గారి ఫండ్స్ తోటి పనులు స్టార్ట్ అవుతా ఉన్నాయి. దానికి మేము సంతోషిస్తా ఉన్నాం. ఏదేమున్నా డెవలప్మెంట్ విషయంలో బీజేపీ ఉన్నా, కాంగ్రెస్ ఉన్నా, బీఆర్ఎస్ ఉన్నా ఎక్కడ మనము దానికి కలిసికట్టుగా పనిచేయాలని కోరుతా ఉన్నాం. ఎమ్మెల్యే గారికి ఎప్పుడు ఏ విషయంలో మాత్రమే సహాయ సహకారాలు కావాలన్నా అదే బీజేపీ పార్టీగా మేము ముందుండి మీకు సహాయ సహకారాలు చేస్తామని తెలియజేస్తాం.
ఏడాది పాలనలోని కాంగ్రెస్ ప్రభుత్వంపై ప్రజలకు మనసు విరిగిందని, మళ్లీ ఎన్నికలు వస్తే కేసీఆర్దే అధికారమని ఓ సర్వే ప్రతినిధి చెప్పారని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అన్నారు. తన వద్దకు ఎన్నికల సర్వేకు సంబంధించిన ఓ ప్రతినిధి వచ్చారని, కాంగ్రెస్ ఏడాది పాలన గురించి చాలా చెప్పారన్నారు. బీఆర్ఎస్ నుండి గెలిచి కాంగ్రెస్లో చేరిన ఎమ్మెల్యేల నియోజకవర్గాల్లో ఇప్పుడు ఎన్నికలు వస్తే ఎలా ఉంటుందో సదరు ప్రతినిధి తనకు వివరించారన్నారు. సహజంగా ఏ ప్రభుత్వం మీద అయినా 3-4 ఏళ్ల తర్వాత ప్రజల్లో వ్యతిరేకత వస్తుందని, కానీ కాంగ్రెస్ ప్రభుత్వం మీద మాత్రం ఏడాదిలోనే వచ్చినట్లు చెప్పాడని కేటీఆర్ తెలిపారు. కేసీఆర్ నాయకత్వంలో బీఆర్ఎస్ పోరాటం బాగా చేస్తుందని, దీనిని కొనసాగిస్తే తిరిగి కేసీఆర్కు అధికారం దక్కుతుందని ఆయన చెప్పారన్నారు. పటాన్చెరువులో ప్రజాపాలన విజయోత్సవాలు ఘనంగా స్థానిక నేతలు నిర్వహించారు. ప్రజా సమస్యల పరిష్కారమే పరమావధిగా రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వ పాలనను కొనసాగిస్తుందని పటాన్చెరువు కాంగ్రెస్ నాయకులు తెలిపారు. పటాన్చెరువు మండలం బచ్చుగూడ గ్రామ పంచాయతీ పరిధిలో పటాన్చెరువు నియోజకవర్గ ఇన్ఛార్జ్ కాటా శ్రీనివాస్ గౌడ్ ఆధ్వర్యంలో ప్రజాపాలన విజయోత్సవాలు నిర్వహించారు. గత ప్రభుత్వం 10 ఏళ్ల పాటు నిర్లక్ష్యం చేసిన అన్ని వర్గాలకు రేవంత్ రెడ్డి నాయకత్వంలోని కాంగ్రెస్ ప్రభుత్వం న్యాయం చేస్తుందన్నారు నేతలు. ఏడాదిలోనే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తన మార్కు పాలనను చూపిస్తూ బడుగు బలహీన వర్గాలకు అండగా నిలబడుతూ సంక్షేమ పథకాలను అమలు చేస్తున్నారని తెలిపారు.
పటాన్చెరు కాన్స్టిట్యున్సీ కోఆర్డినేటర్గా, అదేవిధంగా అందరి న్యాయంగా అయ్యే వ్యక్తిగా అందరికీ పరిచితుడు. పటాన్చెరు కాన్స్టిట్యున్సీ సాయి మెట్టు సాయికి, ఫిషరీ స్టేట్ కార్పొరేషన్ చైర్మన్ గారికి మెట్టు సాయి గారికి, విధంగా అన్న గతంలో ఇద్దరం కలిసి ఎమ్మెల్యేలో ఇద్దరం పోటీ పడ్డాం. పోటీ పడ్డ కూడా తర్వాత congress party నాకు ఎంపీ టికెట్ ఇచ్చినాక కూడా అవన్నీ మనసులో పెట్టుకోకుండా ఒక తమ్ముడికి హెల్ప్ చేసినప్పుడు తోడుండి ఎంపీ ఎలక్షన్ అన్న అందరూ కలిసి కాబట్టి నాయకులు అందరూ కూడా నష్టపడి నాకు చాలా ఓట్లు వేయించి స్వల్ప ఓటు ఓడిపోయినా కూడా సీనన్న ఒకటే చెప్పిండు, దయపడకు మధు, ఖచ్చితంగా రోజులు మనదే, ఎమ్మెల్యే గెలుస్తాను, గెలిపించుకుంటాం, ఇద్దరం కలిసికట్టుగా పనిచేస్తామని చెప్పిండు. రోజు ఎట్లయితే మాట ఇచ్చుకున్నాం అన్న కూడా స్థానిక సమస్య ఎందుకంటే కాన్స్టిట్యున్సీలు కూడా మన కూడా మూడుగా ఖచ్చితంగా సీనన్న రానున్న రోజుల్లో కూడా ఖచ్చితంగా ఈ కాన్స్టిట్యున్సీ ఎమ్మెల్యే అవుతారు. అందరం కూడా తోడుకుంటాము. congress అధ్యక్షురాలు సుధారాణి గారు అదే ఎప్పుడు ఎప్పుడు తోడుగు మా అందరికి శక్తులు మహిళలకు కూడా ఎప్పుడు తోడుగుండే కాటాశ్రీ గారు, అదేవిధంగా వివిధ మండల అధ్యక్షులు, అందుకంటే అందరి పేర్లు తెలుసు, అందరు చెప్పారు. ప్రతి ఒక్క మండలి అధ్యక్షులకు, సర్పంచ్లకు ఖచ్చితంగా మన ప్రభుత్వాన్ని మనం కాపాడుకోవాలి. ఎందుకంటే ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో కూడా 10 ఏళ్ళు అరాచకంగా మేము కూడా అక్కడ బాధ విలువ ఆత్మగౌరవం ఇవ్వకుండే, కానీ పార్టీ వచ్చిన తర్వాత ప్రతి ఒక్క పౌరు అన్ని వర్గాలకు ఆత్మనిచ్చే పార్టీ congress చెప్పి ఎందుకంటే గత కూడా 6 గ్యారెంటీ చెప్పినట్లు ఉచిత బస్ అని చెప్పి ఉచిత బస్సు కూడా ఇచ్చిన.
షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వెలమ కులస్తులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు అల్విన్ కాలనీ బీఆర్ఎస్ పార్టీ నాయకులు నిరసన తెలిపారు. సీనియర్ నాయకులు ఎర్రబెల్లి సతీష్ రావు ఆధ్వర్యంలో కూకట్పల్లి వెలమ కులానికి చెందిన వారు వీర్లపల్లి శంకర్ దిష్టిబొమ్మకు శవయాత్ర నిర్వహించారు. అనంతరం కూకట్పల్లి ప్రధాన రహదారిపైన దిష్టిబొమ్మను దగ్ధం చేశారు. ఒక ప్రజాప్రతినిధిగా శాసనసభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక కులాన్ని టార్గెట్గా చేసుకుని విమర్శించారు. ఒక కులాలని విమర్శించి తిట్టడం పైన congress party పీసీసీ అధ్యక్షుడితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి వివరణ ఇవ్వాలని డిమాండ్ చేశారు. వెంటనే ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోకపోతే తాము పెద్ద ఎత్తున ఉద్యమిస్తామని హెచ్చరించారు.
నిన్న జరిగిన షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకరయ్య గారు, సార్ వారి మానసిక స్థితి బాగుందా లేదా, వాళ్ళు నిన్న మాట్లాడే కాకుండా ఇంతకుముందు అసెంబ్లీలో కూర్చొని కూడా బడ్జెట్ ఇచ్చిన రోజు కూడా వారి పరిస్థితి విచిత్రంగా ఉంది. తెలంగాణ రాష్ట్రంలో మనకెప్పుడు ఈ కులాల మీద ద్వేషాలు లేవు. అంటే ఇది ఎక్కడి నుంచి జరుగుతుంది, దీని బ్యాక్ ఏం జరుగుతుందో తెలియదు. కాకుండా ఒకటి ఏంటంటే ఒక కులాన్ని, ఒకరి అమ్మను ఇలా దూషించడం వల్ల మనోభావాలు దెబ్బతింటాయి. అదైనా షాద్నగర్ గారు తెలుసుకొని ఎవరి తల్లి వారి గొప్పది, ఎవరి కులం వారి గొప్పది. ఒకరి కులాన్ని వేరే కులాన్ని ద్వేషించడం, మీరు ఒక శాసనసభ్యుడిగా ఉండి మీరు ఈ విధంగా మాట్లాడడం మీకు ఇది మంచిది కాదు. మీ ఎమ్మెల్యేలు, మీ పార్టీలో ఉన్న ఎమ్మెల్యేలను తిట్టారా? మీ పార్టీలో ఉన్న కులం, ఆ కులం మీకు నచ్చినప్పుడు వాళ్ళని తిట్టబోయి మొత్తం మా సమాజాన్ని తిట్టారా? అది మీరు ఒకటి క్లారిటీ ఇవ్వాలా దీని గురించి. మరి దీని వెనుక ఎవరున్నారు? దీన్ని ఎవరు ఎంకరేజ్ చేస్తుండ్రు? పిసిసి అధ్యక్షుడు చేస్తున్నారా? ముఖ్యమంత్రి గారు చేస్తున్నారా? మీ అధిష్టానం ఒక్కొక్కరిని ఒక్కొక్కసారి, ఒక కులాన్ని ఒక్కొక్కసారి, ఒక వ్యక్తి ఒక కులాన్ని తిడుతుండు, ఒక వ్యక్తి ఒక కులాన్ని తిడుతుండు. కావాలని ఇది ఏమైనా డైవర్షన్ చేస్తున్నారా? ఇది ఏ విధంగా జరుగుతుందో ఒక్కసారి మీరు మీ ఇంటెలిజెన్స్ రిపోర్ట్ ద్వారా కానీ మీరు ఏదైనా తెలుసుకోండి. ఇది ఒక్క రోజులు ఈ విధంగా నడవదు. ఇప్పటికైనా జాగ్రత్తగా, మన తెలంగాణలో కులాల పంచాయతీ లేదు. వేరే పక్క రాష్ట్రాలు అక్కడిక్కడ కులాలు, కులాల పంచాయతీలు, ఒక కులం సినిమా వస్తే చూసుడు, ఒక కులం వస్తే అందరినీ హక్కున చేర్చుకునే ప్రాంతం మనది. కాబట్టి దయచేసి ఇప్పటికైనా వీర్లపల్లి శంకరయ్య గారు వారు ఎందుకు అనాల్సి వచ్చింది వివరణ ఇచ్చి, మాకు మా కులానికి మా మనోభావాలు దెబ్బతిన్నాయి కాబట్టి మీరు బహిరంగ క్షమాపణ చెప్పి, నేను ఇంకోసారి ఏ కులమైనా ఏ కులాన్ని ఎవరిని కూడా మనం దూషించకూడదు.
వెలమ సామాజిక వర్గాన్ని అసభ్య పదజాలంతో దూషించిన షాద్ నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వెలమలకు బహిరంగంగా క్షమాపణ చెప్పాలని All India Velama Association committee సభ్యులు రవీందర్ రావు, గోనె ప్రదీప్ రావు డిమాండ్ చేశారు. దీనిపై నల్లకుంటలో సమావేశం నిర్వహించారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్పై చట్టపరమైన చర్యలు తీసుకోవాలని కోరుతూ అన్ని పోలీస్ స్టేషన్లో ఫిర్యాదు చేసినట్టు తెలిపారు. శాసనసభ్యుడిగా ఉంటూ ఒక కులాన్ని ఉద్దేశించి చేసిన వ్యాఖ్యలను తీవ్రంగా ఖండించారు. ఈ సమావేశంలో సభ్యాల హరీష్ రావు, రామడుగు రాజేందర్ రావు తదితరులు పాల్గొన్నారు.
మీడియా సమక్షంలో బహిరంగ క్షమాపణ చేస్తేనే మేము దాన్ని అంగీకరిస్తాం. లేకుంటే అదర్వైజ్ అసెంబ్లీ ముట్టడి, ఆయన ఇల్లు ముట్టడి, మా కార్యాచరణ అతి త్వరలోనే రేపెల్లుండి మా కార్యాచరణ ప్రకటిస్తాం. మా సంఘం కూడా చాలా తీవ్రంగా ఇప్పుడు మా ఆల్ ఇండియా వెల్మా అసోసియేషన్ తను కోశాధికారి గారు తను కూడా ఇక్కడ డిడి కాలనీలో నివాసం ఉంటారు. అందరం ఎక్కడ ఇప్పుడు వైస్ ప్రెసిడెంట్ దివాకర్ రావు గారు జగిత్యాల వైపు ఎక్కడ అక్కడ కార్యాచరణ అవుతుంది. దీన్ని మాత్రం చాలా తీవ్రంగా వ్యతిరేకిస్తున్నాం ఆయన వ్యాఖ్యలను మేము, ఎందుకంటే ఆక్షేపణీయం కాదు ఇది, మాకు మా కమ్యూనిటీకి చాలా అవమానకరం.
మాట్లాడడం చాలా బాధాకరం విషయం. మా వెల్మ ఆల్ ఇండియా వెల్మ అసోసియేషన్ కానీ ఎవరే కానీ మా వెల్మ బంధువులకు అందరికీ చాలా బాధాకర విషయము. ఆయన అలా ఒక ప్రతినిధిగా ఉండి, ప్రజాప్రతినిధిగా ఉండి మా వెల్మ ఓట్లతోటి కూడా గెలిచి అలా మాట్లాడడం అతని పద్ధతి కాదు. బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము అందరం వెల్మ బంధువులు అందరం కోరుతున్నాము.
మాటలు వెనక్కి తీసుకున్నానని చెప్పడం కాదు, బహిరంగ క్షమాపణ చెప్పాలి. పత్రికా మీడియా సమావేశం పెట్టి బహిరంగ క్షమాపణ చెప్పాలని మేము అందరం వెల్మ బంధువు అందరం కోరుకుంటున్నాము. ఇది ఏ నాయకుడే కానీ ఎవరే కానీ ఇలా మాట్లాడడం అది పద్ధతి కాదు. ఎవరన్నా తప్పు చేస్తే నీకు ఏమన్నా పగ ఉంటే నిన్నెవరన్నా అంటే నువ్వు అను, అంతేగాని నువ్వు వెల్మ జాతిని వెల్మలు అని అనడం ఇది సరైన పద్ధతి కాదు. ఇదే నిన్నెవరు అన్నట్టే ఊకుంటారా ఎవరన్నా? సంస్కారం అదే నా పద్ధతి. నిన్నెవరు అన్నట్టు ఊకుంటారా ఎవరే కానీ? ఇట్లా మాట్లాడడం సరైన పద్ధతి కాదు. ఇక్కడ నుంచి ఎవరే కానీ ఏ కులంనైనా కానీ ఎవరినెవరు ఇట్లా మాట్లాడడం తప్పు, ఇది పద్ధతి కాదు. ఎవరే కానీ దయచేసి ఇలా మాట్లాడకుండా ఇంకోసారి ఎవరికి అందరికీ విజ్ఞప్తి చేస్తున్నాం.
అల్వాల్ తెలుగు తల్లి విగ్రహం నుండి ప్రధాన రహదారిపైన వెలమ సంఘాలు నినాదాలు చేశారు. ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ వెలమ కులస్తులపై చేసిన అనుచిత వ్యాఖ్యలకు అల్వాల్ పోలీస్ స్టేషన్లో ఎమ్మెల్యేపై కేసు నమోదు చేశారు. ఒక ప్రజాప్రతినిధిగా శాసనసభ నియోజకవర్గానికి ప్రాతినిధ్యం వహిస్తూ ఒక కులాన్ని టార్గెట్గా చేసుకుని విమర్శించారని అన్నారు. ఒక కులాన్ని విమర్శించి తిట్టడంపైన congress party పీసీసీ అధ్యక్షుడితో పాటు ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఎమ్మెల్యే పైన చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
సమాజాన్ని అహంకార పూరితంగా దుర్భాషలాడి కించపరుస్తూ అవమానపరిచినందుకు అఖిల భారత వెల్మ సంఘం మరియు యావత్ వెల్మ సమాజం స్పందిస్తూ దీని పట్ల తీవ్రంగా ఖండిస్తున్నారు. అలాగే ఒక బాధ్యత గల శాసనసభ్యుడయ్యండి రాజ్యాంగబద్ధంగా రాగద్వేషాలకు, కుల మతాలకు అతీతంగా ప్రజాపాలన సాగిస్తానని అసెంబ్లీ సాక్షిగా, గవర్నర్ సాక్షిగా ప్రమాణం చేసి పదవి అలంకరించిన ఒక శాసనసభ్యుడు ఈ విధంగా దుర్భాషలాడము రాజ్యాంగ ఉల్లంఘన చేసినాడు. కాబట్టి అతన్ని డిస్క్వాలిఫై చేయాల్సిందిగా స్పీకర్ గారిని కూడా వినతి చేస్తాం. ఈ రోజు అల్వాల వెల్మ సమాజం ఈ రోజు ఈ అల్వాల పోలీస్ స్టేషన్ లో ఆ సదరు శాసనసభ్యుని మీద కఠిన చర్యలు తీసుకొని అరెస్ట్ చేసి డిస్క్వాలిఫై చేసి ఎఫ్ఐఆర్ నమోదు చేసి తగిన చర్యలు తీసుకోవాలని అల్వాల వెల్మ సమాజం మరియు అలాగే యావత్ వెల్మ సమాజం కూడా కోరుతుంది.
వెల్మా కులం గురించి దుర్భాషలాడినారో మా మనోభావాలను దెబ్బతీసే స్థితి తీసుకొచ్చి ఆయన ఒక రాజ్యాంగ పరంగా శపథం చేసి తన వ్యక్తిత్వాన్ని కోల్పోయి విపరీతమైన దుర్భాషలాడుతూ ప్రత్యేకంగా వెలమ కులం నుంచి ఏదైతే ద్వేషణ చేసిండో దానికి మేమందరం ఏకమై కులస్తులమందరం ప్రతి పోలీస్ స్టేషన్ లోపల ఫిర్యాదు చేయడం జరిగింది. దానిపై తగిన చర్య తీసుకొని కేసు రిజిస్టర్ చేసి అతని డిస్క్వాలిఫై చేయాలి. మరిన్ని అతన్ని ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా అతనిపై చర్య తీసుకోవాలి. ఆ తదనంతరం తనపై ఏదైతే చర్య తీసుకోవాలనో బై ప్రొసీజర్ గా చేయాలని మనవి. congress నేతలందరూ కూడా తగిన విధంగా ఆలోచన చేయాలి. ఎందుకంటే ఆ పార్టీకే ఇది చాలా సిగ్గుచేటు. ఎందుకంటే ఏదైతే పార్టీ సెంట్రల్ లెవెల్లో ఉందో ఆ పార్టీలో చాలా మంది వెలమ కులస్తులు ఉన్నారు. పార్టీ దిగజారిపోవడానికి కూడా కారణమైతుంది ఇటువంటి సభ్యులను ఎన్నుకున్నా, ఇటువంటి సభ్యులు ఉన్నా వారిపై తగిన రీతిగా చర్య తీసుకోవాలి, పెద్ద ఎత్తున జరగాలని మా అందరి అభిప్రాయం.
షాద్నగర్ ఎమ్మెల్యే వీర్లపల్లి శంకర్ గారు వెల్మ సామాజిక వర్గం మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది. కించపరిచే విధంగా మాట్లాడారు కాబట్టి దానికి నిరసన వ్యక్తం చేస్తూ మా ఆల్ ఇండియా వెల్మ అసోసియేషన్ తరఫున, అలాగనే అల్వాల్ వెల్మ అసోసియేషన్ తరఫున పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహించి ఇక్కడ అల్వాల్ పోలీస్ స్టేషన్కి వచ్చి ఎఫ్ఐఆర్ అయిన మీద కేసు నమోదు చేయడం జరిగింది. సో ఇలాంటి అందరికీ విన్నపం ఏంటంటే ఇలాంటి మళ్ళీ పునరావృతం కాకుండా, ఇలాంటి మళ్ళీ జరగకుండా, ఒక సంఘం మీద అనుచిత వ్యాఖ్యలు చేయకుండా ఉండాలని చెప్పేసి అందరూ మాకు సపోర్ట్ చేస్తూ అందరు ముందుకు వచ్చారు. ప్రెస్ వాళ్ళు కూడా thank you అండి. అలానే ఇలాంటి పునరుద్ధం కాకుండా చర్యలు చేపట్టాలని సీఎం గారికైనా, ప్రజాప్రతినిధులు పిసిసి అధ్యక్షుడు మహేష్ గారికైనా విన్నపం చేసుకుంటున్నాం. అలానే పోలీస్ స్టేషన్ కూడా ఇవ్వడం జరిగింది.
హైదర్గూడలోని ఎన్ఎస్ఎస్లో అంధుల అభివృద్ధి సంక్షేమ సంఘం సమావేశం నిర్వహించారు. వెలమ కులంపై అసభ్యంగా మాట్లాడిన ఎమ్మెల్యే శంకర్ను పదవి నుండి తొలగించాలని ఎన్నికల కమిషన్కు ఫిర్యాదు చేశారు అంధుల అభివృద్ధి సంక్షేమ సంఘం. రాజ్యాంగబద్ధంగా ఎన్నికైన ఎమ్మెల్యే ఒక కులంను దూషించి మాట్లాడడం సభ్యత కాదన్నారు. రాజకీయంగా ఎదుర్కోలేక కులాన్ని అడ్డు పెట్టుకోవడం సిగ్గుచేటని మండిపడ్డారు. తాము అంధులమైనా తమకు చీమునిద్దరు ఉన్నాయి కాబట్టి దీనిపై స్పందిస్తున్నామని అన్నారు. ముఖ్యమంత్రి మెప్పు కోసమో మంత్రి పదవి కోసమో ఇలాంటి వ్యాఖ్యలు చేయడం సరైంది కాదన్నారు.
ఈరోజు కనబడంగానే మమ్మల్ని ఏమనుకుంటారంటే అందుల సమస్యలు అందుల గోల అనుకుంటారు. నేను దాని గురించి రాలేదు. ఈరోజు మా లైఫ్ మెంబర్గా వెల్మ కమ్యూనిటీని కించపరిచినందుకు నేను అందుల గురించి మాట్లాడలేదు. ఈరోజు సమాజం గురించి మాట్లాడుతున్నాను. నిన్న ఏదైతే శంకర్ ఎమ్మెల్యే గారు అట్లా చేయడం ఎంతవరకు కరెక్టు? చట్టసభ సభ్యులు అన్న విషయం మర్చిపోయి మీరు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ మన స్థాయిని తగ్గించుకుంటున్నారు. మీరు స్థాయిని పెంచుకునే విధంగా మాట్లాడాలి. ఇప్పుడు శంకర్ గారు మీరు ఎమ్మెల్యేకు 100 ఎఫ్సీలు 100 రోడ్లతో గెలిచినాం కాబట్టి మనం ఆచితూచి మాట్లాడాలి. మన ప్రధానమంత్రులు ఒకసారి మీరు అందరు కూర్చొని ఏం చేయాలంటే వాజ్పేయి ఎట్లా మాట్లాడతారు, మన్మోహన్ సింగ్ ఎట్లా మాట్లాడేది, పివి నరసింహారావు ఎట్లా మాట్లాడేది, మీరు ప్రాక్టీస్ చేయాలి. మీకు హోంవర్క్ చేసుకోరు, ఏది లేదు. సామాన్య ప్రజల్లాగా మీ ఇష్టం ఉన్నట్టు మాట్లాడుతా అంటే ఎట్లా మీరు ఇప్పుడు ఒక నోట నుంచి మాట వచ్చేటప్పుడు కులస్తునిగా నేను శంకర్ గారిని డిస్క్వాలిఫై చెయ్యమని చెప్పేసి ఇప్పుడు ఎలక్షన్ కమిషన్ సుదర్శన్ రెడ్డి గారిని కలిసి వచ్చినాం. నాదే ఉంది, నేను ఢిల్లీ పంపుతున్నా అన్నాడు. అట్లనే డీజీపీ ఆఫీస్లో కూడా ఇచ్చి వచ్చినాం. కాబట్టి ఆ పార్టీ ఇది ఎందుకంటే మెయిన్ కారణం రేవంత్ రెడ్డి అసలు కారణం దీనికి. రేవంత్ రెడ్డి ఆ ప్రక్షాళన అది ఏది మన మున్సిపల్ దాని మీద ఏదో హైదరాబాద్ అది ఉంది కదా, దాన్ని మూసి అక్కడికి వచ్చి కేసీఆర్ను, కేసీఆర్ కుటుంబాన్ని, కేసీఆర్ బలగాన్ని, జాతిని అని మొదలుపెట్టావు. నిన్ను చూసి ఆయన నేర్చుకుడు. కాబట్టి ఫస్ట్ రేవంత్ రెడ్డి గారు క్షమార్పణ చెప్పాలి, అసలు ముఖ్యమంత్రికి రాజీనామా చేయాలి. ఎందుకంటే రేవంత్ రెడ్డి గారు, మేము అడుగుతున్న నిన్ను, నువ్వు ఒక ముఖ్యమంత్రి ఉండి ఎట్లా నువ్వు జాతిని, అరే కేసీఆర్ కుటుంబం ఏం చేసింది, ఎల్మ జాతి ఏం చేసింది నీకు? నీవు నేర్పిన విద్య నీరజాష అని మీ ఎమ్మెల్యే నీది నీకు అప్పచెప్పాడు. కుక్కను కరవ నేర్పొద్దు, కరిస్తుంది, దొంగను కరుస్తుంది, దొరని కరుస్తుంది, అందరినీ కరుస్తుంది.
మల్కాజిగిరి డివిజన్ బజరంగ్ స్పోర్ట్స్ చౌరస్తా నుండి సరికొండ నరసింహారెడ్డి గార్డెన్స్ వైపు వెళ్లే రోడ్డు గతంలో నాలా పనులు చేపట్టారు. 13 లక్షలతో సీసీ రోడ్డు పనులను కార్పొరేటర్ శ్రవణ్ ప్రారంభించారు. ఈ సందర్భంగా ప్రజలకు ఇబ్బంది లేకుండా ట్రాఫిక్ మళ్లించడానికి బారికేడ్ చేయాలని అన్నారు. పనులు నాణ్యతతో పూర్తి చేయాలని, అవసరమైన చోట ట్రాఫిక్ పోలీసుల సహకారం తీసుకోవాలని అధికారులకు శ్రవణ్ సూచించారు. ఈ కార్యక్రమంలో ఏఈ నవీన్, రమేష్ తదితరులు పాల్గొన్నారు. బాగంబర్పేట్ గురువాయూరప్ప శ్రీకృష్ణ మందిర ట్రస్ట్ వ్యవహరిస్తున్న తీరును తీవ్రంగా ఖండిస్తూ అయ్యప్ప స్వాములు దేవాలయం వద్ద నిరసన కార్యక్రమాన్ని చేపట్టారు. ఈ నిరసన కార్యక్రమంలో పెద్ద సంఖ్యలో అయ్యప్ప స్వాములు పాల్గొన్నారు. దేవాలయంలో భక్తులకు కనీస సౌకర్యాలు కల్పించడంలో ట్రస్ట్ బోర్డు తీవ్రంగా విఫలమైందన్నారు గురుస్వాములు. అయ్యప్ప దీక్షల సందర్భంగా దేవాలయంలో పడి వెలిగించే విషయంలో సైతం ట్రస్ట్ బోర్డు పూర్తిగా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తుందని విమర్శించారు. పడి పూజకు భక్తుల నుండి దేవాలయం ట్రస్ట్ 6,500 వసూలు చేస్తుందని ఆరోపించారు.
స్వామి, ఇక్కడ ఈ దేవాలయం ఇది గురువాయూరు శ్రీకృష్ణ మందిరం. ఇది దీంట్లో అయ్యప్ప గుడి ఉంది కాబట్టి మనం ఇక్కడ నుంచి నగరం నుంచి వివిధ ప్రాంతాల నుంచి కూడా చాలా మంది అయ్యప్ప స్వాములు ప్రతి ఏడాది నవంబర్ 16th నుంచి జనవరి 15th వరకు ఇక్కడ మనం వస్తుంటాం, అయ్యప్ప మాలలు వేసుకొని వస్తుంటాం. కానీ ఈ దేవాలయంలో మనకు కనీసంగా వసతులు కల్పిస్తలేరు, కనీసం మర్యాద కూడా ఇయ్యరు అయ్యప్ప స్వాములకు. బయట మనం ఎక్కడికి వెళ్ళినా ప్రతి ఒక్కరు మనం గౌరవిస్తుంటారు, కానీ ఇక్కడ మాత్రం మనకు గౌరవం దక్కదు. అదేవిధంగా ఇప్పుడు బాత్రూమ్స్ ఉంటాయి, ఇక్కడ మనకు బాత్రూమ్స్ అలౌడ్ చేయరు వాళ్ళు. ఇక్కడ గేట్కు తాళం వేస్తారు. మార్నింగ్ మనం దూరంకి వెళ్ళి వస్తాం, వచ్చి బాత్రూమ్ చేసి కాళ్ళు కడుక్కొని లోపల గుళ్ళకి వస్తాం, అది బంద్ చేస్తారు. మనం కాళ్ళు కడుక్కొని మళ్ళీ అట్లా పోయి అట్లా మనం చేసుకొని మళ్ళీ రావాల్సి వస్తుంది. కాబట్టి ఇక్కడ ఇంకోటి పూజా కార్యక్రమాలలో కూడా వీళ్ళు చాలా నిర్లక్ష్యంగా వ్యవహరిస్తారు. ప్రధానంగా పడి పూజ మనకు 15th నుంచి నవంబర్ 15th నుంచి జనవరి 15th వరకు ఉండే ఈ పడి పూజ కార్యక్రమాన్ని మన వాళ్ళు బుక్ చేసుకుంటుంటారు. దానికి 6,500 రూపాయలు వీళ్ళు వసూలు చేస్తారు మన వద్ద. అది
అయ్యప్ప గురువాయూర్ టెంపుల్ స్వామి బాగాన్పేట అయ్యప్ప స్వామి టెంపుల్ ఇది. అయ్యప్ప భక్తులు వస్తేనే ఇక్కడ డెవలప్ అవుతుంది స్వామి. మన అయ్యప్ప ప్రతి రోజు వేల మంది ఉంటారు స్వామి. మన నేను 27 తారీఖు మాల వేసుకుంటే పోనీకే సందులే స్వామి, అంత పబ్లిక్ ఉన్నారు. అయ్యప్ప స్వాముల వల్లనే డెవలప్ అవుతుంది. వీళ్ళేమో నిర్లక్ష్యంగా చేస్తున్నారు. ఒకటేంటంటే వివరిస్తున్నారు. కాకపోతే పడి పూజకు 6,500, క్లీనింగ్ 2,000 రూపాయలు. గరీబ్ స్వామి ఉంటాడు 5,000 4,000 చేసుకుందాని వచ్చిన స్వామి కూడా 10,000 15,000 రూపాయలు వసూలు చేయడం జరుగుతుంది. అట్లా కాకుండా ఏంటంటే ఇప్పుడు మేము పడి పూజ లేని రోజు మాత్రం ట్రస్ట్ నిర్వహించాలి కంపల్సరీ. ఇప్పుడు నేను మాట్లాడాను, ఫోన్లో మాట్లాడాను చైర్మన్ తోటి. ఆయన ఏమంటుండంటే, మీరు అయ్యప్ప స్వాములు ఉన్నారు కదా స్వామి, మీరే రోజు బుక్ చేసుకోండి స్వామి, ఎవరైతే అంటారో అడుగుతుండే ఆయన. అంటే మాకు క్వశ్చన్ అది, మేము బుక్ చేసుకొని కాదు మిమ్మల్ని మాట్లాడేది.
అవును స్వామి, ప్రతిసారి మనం బుక్ చేసుకోవడానికి ఆ స్వామి బుకింగ్లు పెడతారు. ఎప్పుడు ఇయర్ చెప్తున్నాం మనము, అడిగితే బుకింగే లేదని చెప్తారు.
బుకింగ్లు పెడతారు, లేదు అని చెప్తున్నారు వాళ్ళు, బుకింగే లేదని చెప్తున్నారు వాళ్ళు.
ఎప్పుడంటే అన్న మనం చూస్తున్నాము, అన్ని బుక్ అయిపోయింది ముందే అంటారు ఎప్పుడు అడిగినా కానీ.
ఆయన ఏమంటాడు, ఖాళీగా ఉన్నది మీరు రాసుకోండి అని ఇప్పుడు మాట్లాడుతున్నాడు ఆయన.
శ్రీ చైతన్య పాఠశాలలో విద్యార్థులకు రక్తపు వాంతులు కలకలం రేపాయి. చింతల్లోని శ్రీ చైతన్య పాఠశాలలో కింద పడిన యాసిడ్ను శుభ్రం చేయడంలో స్కూల్ సిబ్బంది నిర్లక్ష్యం వహించారు. దీంతో యాసిడ్ ఘాటు భరించలేక విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. విద్యార్థులకు రక్తపు వాంతులు కావడంతో పాఠశాల యాజమాన్యం వారిని ఆసుపత్రిలో చేర్పించారు. యాసిడ్ ఘాటుతో 15 మంది విద్యార్థులు అస్వస్థతకు గురైనట్టు తెలిసింది. దీనిపై పాఠశాల యాజమాన్యం విద్యార్థుల తల్లిదండ్రులకు కనీస సమాచారం ఇవ్వలేదని, పిల్లలను ఆసుపత్రిలో చికిత్స అందించి తీసుకొచ్చే వరకు తమకు తెలియదని ఆందోళనకు దిగారు.